నమస్కారం. ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాలకు స్వాగతం. విజయవాడ కనకదుర్గమ్మ ఆలయంలో శాకంబరి ఉత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. ప్రతి ఏటా ఆషాఢమాసంలో 3 రోజుల పాటు నిర్వహించే ఈ ఉత్సవాలకు విఘ్నేశ్వర పూజతో శ్రీకారం చుట్టారు. శాకంబరి రూపంలో దర్శనమిస్తున్న దుర్గమ్మని దర్శించుకోవడానికి భక్తులు భారీ సంఖ్యలో తరలివచ్చారు. వివిధ రకాల కూరగాయలతో అమ్మవారి సహా ఆలయ ప్రాంగణమంతా నిండిపోయింది. అలంకారానికి మొత్తం 25 టన్నుల పండ్లు, కూరగాయలను వినియోగించారు.
నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్రగదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. నమస్తే గరుడారూఢే డోలాసుర భయంకరే సర్వపాపహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. సర్వజ్ఞే సర్వవరదే సర్వదుష్ట భయంకరే సర్వదుఃఖహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. సిద్ధిబుద్ధిప్రదే దేవి భుక్తిముక్తి ప్రదాయిని మంత్రమూర్తే సదా దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. ఆద్యంతారహితే దేవి ఆదిశక్తి మహేశ్వరి యోగజ్ఞే యోగ సంభూతే మహాలక్ష్మీ నమోస్తుతే. స్థూల సూక్ష్మే మహారౌద్రే మహాశక్తి మహోదరే మహాపాపహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. పద్మాసనస్థితే దేవి పరబ్రహ్మ స్వరూపిణి పరమేశి జగన్మాతః మహాలక్ష్మీ నమోస్తుతే. శ్వేతాంబరధరే దేవి నానాలంకారభూషితే स्थिते जगन्मातः महालक्ष्मी नमोऽस्तु ते। महालक्ष्म्यष्टकं स्तोत्रं यः पठेद् भक्तिमान् नरः सर्वसिद्धिमवाप्नोति राज्यं प्राप्नोति सर्वदा।
హైదరాబాద్ కూకట్పల్లిలోని శ్రీ వాసవి కన్యకాపరమేశ్వరి ఆలయంలో ఆషాఢమాస ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా అమ్మవారిని వివిధ రకాల కూరగాయలతో పాటు ఫలాలతో శాకంబరిగా అలంకరించారు. స్థానిక భక్తులు అమ్మవారిని దర్శించుకున్నారు. వరంగల్ భద్రకాళి అమ్మవారి శాకంబరి నవరాత్రి మహోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా 13వ రోజు ఉదయం ఉగ్రక్రమంలో, సాయంత్రం శివదూతి క్రమంలో భక్తులకు దర్శనమిచ్చారు. ప్రధాన అర్చకుడు భద్రకాళి శేషు ఆధ్వర్యంలో అర్చకులు ఉదయం 5 గంటల నుంచి సుప్రభాత సేవ, నిత్యాహ్నికం, క్షీరాన్న నివేదన, చతుర్స్థానార్చన తదితర పూజలు చేశారు. శ్రీకాకుళం జిల్లా పోలాకి మండలం దీర్ఘాసిలోని శ్రీ భగవతి దుర్గామాత ఆలయంలో ఆషాఢమాస ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా అమ్మవారిని వివిధ రకాల ఫలాలతో పాటు కూరగాయలతో శాకాంబరిగా అలంకరించారు. బాసరలోని శ్రీ సరస్వతి క్షేత్రంలో గురు పౌర్ణమి వేడుకలు ప్రారంభమయ్యాయి. ఉత్సవాల్లో భాగంగా తొలి రోజున పూజలు జరిగాయి. ఆలయ అర్చకులు వేకువజామున శ్రీ జ్ఞాన సరస్వతి, మహాలక్ష్మి, మహాకాళి అమ్మవార్లకు విశేష అభిషేకం, అర్చనలు చేశారు. ఉదయం వేద మంత్రోచ్చారణల నడుమ స్థాపిత దేవతా హవనం, చండీ పారాయణం, సరస్వతి హోమం నిర్వహించారు. శ్రీ వేదవ్యాస మహర్షి ఆలయంలో మంగళవాయిద్యాలతో వ్యాసాలయ ప్రవేశం, శాంతి మంత్రపఠనం చేశారు. పూరి క్షేత్రంలో జగన్నాథుని ఆలయ ప్రవేశ ఉత్సవం ఘనంగా జరిగింది. ఉత్సవ సమాప్తి సూచికగా స్వామివారు గర్భాలయంలోకి అడుగుపెట్టారు. ఆలయ ప్రవేశ ఉత్సవాన్ని నీలాద్రి విజయమని పిలుస్తారు. తొలుత సుభద్ర, బలభద్రులు ఆలయంలోకి వెళ్లారు. ఆ తర్వాత జగన్నాథుడు ఆలయంలోకి వెళ్లబోగా శ్రీ మహాలక్ష్మి అమ్మవారు తలుపులు మూసివేస్తుంది. తాను లేకుండానే రథయాత్ర జరిగిందంటూ ఆగ్రహించిన అమ్మవారు ఈ విధంగా వ్యవహరించింది. ఇదే జగన్నాథుడు మహాలక్ష్మి స్వామివార్ల నడుమ జరిగే ప్రణయ కలహోత్సవం రసగుల్లాలు ఇచ్చి అమ్మవారిని జగన్నాథ స్వామి శాంతింపచేస్తారు. ఆలయ ప్రవేశానికి ప్రతీకగా బాణసంచా వెలుగులు అంబరాన్నంటాయి. శ్రీశైల క్షేత్ర గ్రామదేవత అంకాళమ్మ అమ్మవారికి విశేష పూజలు జరిగాయి. మూలా నక్షత్రం సందర్భంగా లోక కళ్యాణార్థం శ్రీశైలం దేవస్థానం తరపున బోనం సమర్పించారు. ఉదయం ఆలయ మహద్వారం నుంచి శ్రీ స్వామి అమ్మవారి ఆలయాల ప్రధాన అర్చకులు, ఏఈఓ హరిదాసు, పలువురు అర్చకులు, వేద పండితులు పట్టు వస్త్రాలు, పసుపు కుంకుమలు, గాజులు, ఫలపుష్పాలతో ఆలయానికి చేరుకున్నారు. పూజల అనంతరం అమ్మవారికి బోనం సమర్పించారు.
అన్నమయ్య జిల్లా నందలూరులో శ్రీ సౌమ్యనాథ స్వామి వార్షిక బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా ఆరో రోజు ఉదయం సూర్యప్రభ వాహనంపై స్వామివారు దర్శనమిచ్చారు. మంగళ వాయిద్యాలు, భజనలు, కోలాటాల నడుమ ఆలయ మాడవీధుల్లో వాహన సేవ కోలాహలంగా జరిగింది. భక్తులు అడుగడుగునా కర్పూర హారతులు సమర్పించి స్వామివారిని దర్శించుకున్నారు.
గోవింద ఘటయ పరమానందమమృతమిహ శ్రీనందతనయ బహు యోగీంద్ర సుర వినుత గోవింద ఘటయ పరమానందమమృతమిహ శ్రీనందతనయ బహు యోగీంద్ర సుర వినూత. సురవినుత గోవింద ఘటయ యోగీంద్ర సురవినుత గోవింద ఘటయ బహుయోగీంద్ర సురవినుత గోవింద ఘటయ నందతనయ బహుయోగీంద్ర సురవినుత గోవింద ఘటయ శ్రీనందతనయ బహుయోగీంద్ర సురవినుత గోవింద ఘటయ పరమానందమమృతమిహ శ్రీనందతనయ బహు యోగీంద్ర సురవినూత. అగణిత గుణగ్రామ అపరిమిత నిజ కామ.
శ్రీ సౌమ్యనాథ స్వామి బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఐదో రోజు సాయంత్రం స్వామివారికి ఊంజల్ సేవ నిర్వహించారు. వివిధ పుష్పాలు, స్వర్ణాభరణాలతో అలంకరించారు. వేదం, నాదం, గానం నిర్వహించారు. అనంతరం సౌమ్యనాథ స్వామివారు గరుడ వాహనంపై భక్తులకు దర్శనమిచ్చారు. అనంతరం నిర్వహించిన గ్రామోత్సవం కన్నుల పండుగగా కొనసాగింది. తిరుమల తిరుపతి దేవస్థానం కళాకారుల సాంస్కృతిక ప్రదర్శనలు విశేషంగా ఆకట్టుకున్నాయి.
గోవింద ఘటయ పరమానందమమృతమిహ శ్రీనందతనయ బహు యోగీంద్ర సుర వినుత గోవింద ఘటయ పరమానందమమృతమిహ శ్రీనందతనయ బహు యోగీంద్ర సుర వినూత. సుర వినుత గోవింద ఘటయ యోగీంద్ర సుర వినుత గోవింద ఘటయ బహుయోగీంద్ర సుర వినుత గోవింద ఘటయ నందతనయ బహుయోగీంద్ర సుర వినుత గోవింద ఘటయ శ్రీనందతనయ బహుయోగీంద్ర సుర వినుత గోవింద ఘటయ పరమానందమమృతమిహ శ్రీనందతనయ బహు యోగీంద్ర సుర వినూత. అగణిత గుణ గ్రామ అపరిమిత నిజ కామ నిగమ పరమ రామ నిఖిల మోహ విరామ నగధర ఘన శ్యామ నత జన కుముద సోమ అఘహరణ సర్వ సమా సురమండల భీమ గోవింద ఘటయ పరమానందమమృతమిహ శ్రీనందతనయ బహు యోగీంద్ర సూర వినూత. శరదిందు సమవదన శతమన్మాద సమాన శరదిందు సమవదన శతమన్మాద సమాన గురుతర ఆనంద ఘన కుంద సుందర రధన పరిపంథి గణదలన పాలిత అఖిల భువన సరస నారాయణ తీర్థ సత్య ఫల దాన గోవింద ఘటయ పరమానందమమృతమిహ శ్రీనందతనయ బహు యోగి.
అన్నమయ్య జిల్లా తాళ్లపాకలో శ్రీ సిద్ధేశ్వర స్వామి, శ్రీ చెన్నకేశవ స్వామి వార్షిక బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఈ సందర్భంగా చెన్నకేశవ స్వామి ఆలయ సమీపంలో వేదికపై సరస్వతీమాతకు ఊంజల్ సేవ నిర్వహించారు. అమ్మవారిని వివిధ రకాల పుష్పాలు, స్వర్ణాభరణాలతో సుందరంగా అలంకరించారు. రాత్రి సిద్ధేశ్వర స్వామి చంద్రప్రభ వాహనంపై భక్తులకు దర్శనమిచ్చారు. ఈ సందర్భంగా కళాకారుల కోలాట ప్రదర్శనలు, హరికథ కాలక్షేపం భక్తులను ఆకట్టుకున్నాయి. మంగళ వాయిద్యాల నడుమ గ్రామోత్సవం నేత్రపర్వంగా జరిగింది. తిరుపతిలోని శ్రీ కపిలేశ్వర స్వామివారి ఆలయంలో పవిత్రోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా రెండో రోజు గ్రంథి పవిత్ర సమర్పణ క్రతువు వేడుకగా కొనసాగింది. ఉదయం 8 నుంచి 11 గంటల వరకు యాగశాల పూజ, హోమం, లఘు పూర్ణాహుతి, గ్రంథి పవిత్ర సమర్పణ చేపట్టారు. సాయంత్రం 6 నుంచి రాత్రి 8:30 గంటల వరకు యాగశాల పూజ, హోమం, పట్టు పవిత్ర ప్రతిష్ఠ కార్యక్రమాలు నిర్వహించారు.
కాకినాడ జిల్లా గొల్లప్రోలు మండలం దుర్గాడలోని శివాలయంలో సహస్ర ఘటాభిషేకం ఘనంగా జరిగింది. 48 సంవత్సరాలుగా ప్రతి ఏటా తొలి ఏకాదశి మరుసటి రోజు ద్వాదశి పర్వదినాన క్రమం తప్పకుండా అభిషేకం జరుగుతుంది. పంచాయతన సమేత ఉమా రామలింగేశ్వర స్వామిని గ్రామస్తులు జలాలతో అభిషేకించారు. తొలుత మహిళలు తమ ఇళ్ల నుంచి పసుపు జలాలు తీసుకువచ్చి స్వామిని అభిషేకించారు. తదనంతరం ఆలయ ప్రాంగణంలోని కోనేటి నుంచి నీటిని బిందెలతో నీళ్లు తెచ్చి శివలింగం పూర్తిగా మునిగే వరకు అభిషేకం, ప్రత్యేక పూజలు నిర్వహించారు.
అద్భుత విగ్రహ అమరాధీశ్వర అగణిత గుణగణ అమృత శివ ఆనందామృత ఆశ్రిత రక్షక ఆత్మానంద మహేశ శివ ఇందు కళాధర ఇంద్రాదిప్రియ సుందర రూప సురేశ శివ ఈశ సురేశ మహేశ జనప్రియ కేశవ సేవిత పాద శివ ఉరగాది ప్రియ భూషణ శంకర నరక వినాశ నటేశ శివ ఊర్జిత దానవనాశ పరాత్పర ఆజిత పాప వినాశ శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ.
ఋగ్వేద శృతిమౌళి విభూషణ రవిచంద్రాగ్ని త్రినేత్ర శివ.
రూపమనాది ప్రపంచ.
జనగామలోని బీరప్ప ఆలయంలో ప్రత్యేక పూజలు జరిగాయి. కురుమ కులస్తులు బోనాలు సమర్పించి మొక్కులు చెల్లించుకున్నారు. ఈ సందర్భంగా డోలు కళాకారులు చేసిన విన్యాసాలు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. స్థానిక గణేష్వాడ వద్ద ప్రారంభమైన బోనాల ఊరేగింపు బీరప్ప ఆలయం వరకు కొనసాగింది.
నింగి మేఘమాల నవ్వే రంగు పూల వాన జల్లే ఆకుపచ్చ పంట చేలు రేకు విచ్చి రెమ్మ తొడిగేలే.
అరరే బంగారు తల్లి బత్తి పోచమ్మ బల్లెము శూలము పట్టినవమ్మ గండిపేట మైసమ్మనికే బోనాలెత్తంగా. ఇక ఊరువాడ ఉల్లాసంగా జోరు జోరుగా చిన్నయ్యంగా మమ్ములగా చే మంగాలమ్మ సల్లంగా చూడమ్మా. అరే ఏటా ఏటా బోనాలు ఆ కోటల పేటల గానాలు ఇక పోతరాజుల నాట్య.
శ్రీకాకుళం జిల్లా పలాస మండలం కేదారిపురంలో గాంధమ్మ సంబరాలు ఘనంగా జరిగాయి. జాతిపిత మహాత్మా గాంధీజీని గాంధమ్మ అమ్మవారుగా కొలుస్తూ పూజాదికాలు నిర్వహించడం ఇక్కడ ఆనవాయితీ. ఏటా తొలకరి వర్షాల తర్వాత ఏరువాకకు సిద్ధమైన రైతులు పొలాల్లోకి దుక్కులకు వెళ్లే ముందు గాంధమ్మ సంబరం జరుపుతారు. గ్రామస్తులంతా చేరి పెద్ద ఎత్తున డప్పులు, సన్నాయి వాయిద్యాలతో ఊరేగింపుగా అందర్నీ సంబరాలకు ఆహ్వానించారు. ప్రతి ఇంటా నానబెట్టిన పెసరపప్పు, కొబ్బరి, చక్కెర వేసి కమ్మని ప్రసాదం తయారు చేసి బెల్లంతో వండిన నెయ్యి ముద్దలుగా గాంధీ చిత్రపటం వద్ద ఉంచి ప్రత్యేక పూజలు నిర్వహించారు. శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర మండలం భక్తరపల్లి శ్రీ లక్ష్మీ నృసింహస్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు జరిగాయి. ఈ ఆలయంలో ద్వాదశి రోజున నిర్వహించే భూతప్పల ఉత్సవానికి ఎంతో ప్రాధాన్యత ఉంది. పెద్ద సంఖ్యలో భక్తులు భూతప్పల ఉత్సవంలో పాల్గొన్నారు. స్వామివార్ల ఉత్సవమూర్తులను ప్రత్యేకంగా అలంకరించి పూజలు చేసి ఊరేగించారు. ఆ దారి వెంట భూతప్పలుగా పిలువబడే వ్యక్తులు విన్యాసాలు చేస్తూ గుడి ప్రాంగణంలో ఉపవాస దీక్షతో తడిబట్టలతో బోర్లా పడుకున్న భక్తులపై నడుచుకుంటూ వెళ్లారు. అలా వారి కాలి స్పర్శ తగిలిన భక్తులకు సంతానం కలుగుతుందని, దీర్ఘకాలిక రోగాలు నయమవుతాయని, ఇంటిలో సుఖశాంతులు నెలకొంటాయన్నది భక్తుల విశ్వాసం. భూతప్పల ఉత్సవాన్ని తిలకించడానికి ఆంధ్ర, కర్ణాటక ప్రాంత భక్తులు అధిక సంఖ్యలో తరలివచ్చారు. జయశంకర్ భూపాలపల్లి జిల్లా మలహర మండలం తాడిచెర్లలో గోరింటాకు వేడుకలు జరిగాయి. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో గోరింటాకు పెట్టుకుని మహిళలు సందడి చేశారు. ఆషాఢమాసం సందర్భంగా మహిళలు చేతులకు గోరింటాకును అందంగా అలంకరించుకున్నారు. ఎర్రగా పండిన చేతులను చూపెడుతూ మగువలు మురిసిపోయారు. వికారాబాద్ పట్టణంలోని శ్రీ వైభవలక్ష్మి అమ్మవారి ఆలయంలో భగవద్గీత పారాయణం జరిగింది. ఆలయ ధర్మకర్త స్వరూప రమేష్ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో దాదాపు 200 మంది మహిళా భక్తులు పాల్గొన్నారు.
లక్ష్మీ రావే మా ఇంటికి క్షీరాబ్ధి పుత్రి వరలక్ష్మీ రావే మా ఇంటికి క్షీరాబ్ధి పుత్రి వరలక్ష్మీ రావే మా ఇంటికి. లక్ష్మి రావే మా ఇంటికి రాజితముగా నీరాకచే. లక్ష్మి రావే మా ఇంటికి రాజితముగా నీరాకచే. సూక్ష్మమున మోక్షమిచ్చే సుందరి ఓంకారీ జనని. సూక్ష్మమున మోక్షమిచ్చే సుందరి ఓంకారీ జనని లక్ష్మి.
ఆషాఢ పౌర్ణమి సందర్భంగా సింహాచలంలో గిరి ప్రదక్షిణ జరగనుంది. ఈ నేపథ్యంలో ఆలయ అధికారులు అవసరమైన ఏర్పాట్లు చేశారు. దాదాపు 6 లక్షల మంది భక్తులు పాల్గొనవచ్చని అధికారులు భావిస్తున్నారు. శనివారం సాయంత్రం 4 గంటల సమయంలో తొలి పావంచ వద్ద స్వామివారి ప్రచార రథం గిరి ప్రదక్షిణకు బయలుదేరుతుంది. గిరి ప్రదక్షిణ అనంతరం రాత్రి 10:30 గంటలకు భక్తులను స్వామివారి దర్శనానికి అనుమతిస్తారు. 32 కిలోమీటర్ల మేర జరిగే ఈ ప్రదక్షిణ భూ ప్రదక్షిణతో సమానమని ప్రతీతి. ఈ దూరం కూడా తిరగలేని భక్తులు 108 పర్యాయాలు స్వామివారి చుట్టూ ప్రదక్షిణ చేసిన గిరి ప్రదక్షిణతో సమానమేనని ఆలయ అర్చకులు తెలిపారు. నాలుగో విడతలో భాగంగా ఆషాఢ పౌర్ణమి సందర్భంగా ఆదివారం నాడు స్వామివారికి 3 మణుగుల చందనాన్ని సమర్పించనున్నారు. ఖైరతాబాద్ గణేశుడు రూపుదిద్దుకుంటున్నాడు. శ్రీ సప్తముఖ మహాశక్తి గణపతిగా కొలువు తీరనున్న గణేశుడికి అంతర్నిర్మాణం దాదాపు పూర్తయింది. ఖైరతాబాద్లో ఏర్పాటవుతున్న 70 అడుగుల గణేశుణ్ణి ఇనుప ఊచలతో అంతర నిర్మాణాన్ని పూర్తి చేసి పైకి నిలబెట్టడం కూడా పూర్తయింది. ఈ ప్రక్రియ మొత్తం ఒక కొలిక్కి వచ్చిన తర్వాత నుంచి మట్టితో బాహ్య నిర్మాణం ప్రారంభిస్తారు. ఆ తర్వాత రంగులతో అందంగా తీర్చిదిద్దడం, అలంకారం చేయడం వంటి పనులు చేసేందుకు ఏర్పాట్లు జరుగుతున్నాయి. వినాయక చవితికి ఇంకా దాదాపు 7 వారాల గడువు ఉండడంతో సప్తముఖ గణేశుడు ఈసారి చాలా ముందుగానే సిద్ధమయ్యే అవకాశం ఉన్నట్లు నిర్వాహకులు చెబుతున్నారు. ఇవి ఈనాటి bhakthi visheshalu. తదుపరి ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాల్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.